రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముప్పై నాలుగు కార్పొరేషన్లకు సంబంధించినటువంటి చైర్మన్లను మార్చడం జరిగింది. ఇది ఏ ప్రభుత్వం అయినా ఏర్పడ్డ తర్వాత చైర్మన్లను మార్చడం అనేది కామన్. అయితే ఈ చైర్మన్లను మార్చినప్పుడు రేవంత్ రెడ్డి కేవలం కుల సమీకరణం లెక్కేసుకున్నాడని చెప్పడానికి ఇదే ప్రధానమైన ఆన్లైన్లో అవైలబుల్ ఉంటుంది, ప్రతి ఒక్కరు చూసుకోవచ్చు. ముప్పై నాలుగు కార్పొరేషన్ల చైర్మన్ పదవులలోనూ ఇరవై ఎనిమిది మందికి ఓన్లీ రెడ్డి సామాజిక వర్గానికి మాత్రమే దక్కడం మనం గమనించవచ్చు. మిగతా వాళ్ళు ఆరు ఏడు మంది మాత్రం ఒక గౌడు, ఒక ముదిరాజు, ఒక ముస్లిము, ఇద్దరు నాయకులు, ఇద్దరు ఎస్సీలు గిట్లా ఉన్నారన్నమాట. మొత్తానికి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ముప్పై నాలుగు ఉంటే సుమారుగా ఇరవై ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో రెడ్డి సామాజిక వర్గానికి పదవులను అంటగట్టడం అనేది రాష్ట్రంలో మన కండ్ల ముందు జరుగుతున్న కుల అహంకారంగా మనం భావించవచ్చు. ఇదంటే ఇది రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి కూడా కులం లేదు అని కానీ తెలంగాణ రాష్ట్రానికి కులతత్వాన్ని రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు కొన్ని ఈ రాజకీయ వర్గాలు మాత్రమే. అది మామూలుగా ఉన్నటువంటి కుల రెడ్డి కులస్తులలో లేదు, కేవలం రాజకీయం చేసే రెడ్డి కులస్తులలోనే ఇటువంటి భావం ఉంది. అలాగే రాజకీయం చేసే రావు కులస్తుల్లోనే ఇటువంటి భావం ఉంది. మిగతా వాళ్ళందరూ అనగదొక్కబడి ఉంటున్నారు అన్ని సామాజిక వర్గాల వాళ్ళు. ఒకే ఒక సామాజిక వర్గానికి ఇన్ని పదవులు, చైర్మన్ పదవులు కొత్తగా ఇవ్వడం అనేది మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున ప్రజల దురదృష్టంగా భావించవచ్చు.